100 పడకల ఆసుపత్రి 3వ తారీఖు 8వ నెల 2023 జీవో ఇష్యూ అయింది. 37 కోట్ల 50 లక్షల రూపాయలతోటి 3వ తారీఖు ఆగస్టు నెల 2023లోనే మంజూరైంది. డబ్బులు కూడా మంజూరైంది. జీవో నెంబర్ కూడా దీంట్లో ఉంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నిన్నెక్కడో మాట్లాడుతూ 100 బెడెడ్ హాస్పిటల్ తెచ్చిండని ఎమ్మెల్యేలు చెప్తాడని మాట్లాడతాడు. తెచ్చిన మాట వాస్తవమే కదా. కేసీఆర్ అనేక సందర్భాల్లో మీడియాలో వారు కూడా మాట్లాడారు. అదేవిధంగా 104 కోట్లకు సంబంధించిన ఇరిగేషన్కి సంబంధించిన పనులు కేసీఆర్ ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ ఇనాగ్రేషన్ అప్పుడు వరంగల్కి వచ్చినప్పుడు చెప్పిన, రాజే వచ్చినప్పుడు అల్లా అడుగుతూ ఉంటాడు అని చెప్పేసి 104 కోట్ల రూపాయలు నేను అడగడము, దానికి పల్లరాజేశ్వర రెడ్డి గారు మనందరూ కూడా తెలుసు, ఎమ్మెల్సీ అన్నప్పుడు అది ప్రోటోకాల్. ఇక్కడ ఎమ్మెల్సీ కూడా వారు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీగా ఉండే కాబట్టి కేటీఆర్ కేసీఆర్ దగ్గర ఉంటారు కాబట్టి వారు సహకారంతో 104 కోట్ల విషయంలో కానీ, 100 బెడ్ హాస్పిటల్ విషయం కానీ ఏదైనా పనులు వచ్చినప్పుడు తప్పకుండా ఎమ్మెల్సీల సహకారంతో తీసుకోవడం జరిగింది. కానీ ఎక్కడ వీళ్ళకి పేరు వస్తుందని అడ్డుపడ్డ వ్యక్తి కడియం శ్రీహరి. ఎన్నడూ కూడా 2004కు ముందు ఎక్కడ కూడా గణపురంలో కాలువలు లేవు, రిజర్వాయర్లు లేవు. ఆయన ఏ కాలువలను చూడలే, ఏ రిజర్వాయర్లను చూడలే. నేను ముళ్ళుగర్రతో పొడవంగా పొడవంగా ఇప్పుడు అవి ఎక్కడెక్కడ నేను తెలుసుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాను. ఓకే, సంతోషం. ప్రజలు మీకు అవకాశం ఇచ్చిండు, నువ్వు తప్పకుండా పనిచేయాల్సిన బాధ్యత నీదే. కానీ ఎలాంటి మొత్తం ఒక్క పైసా పని చేయకుండా కూడా రోడ్ల పండి ఇప్పటికి కూడా బోర్డులను తీసేస్తారు. ఆ సెక్రటరీకి చెప్పి ఇప్పుడు ఎవరు చూస్తున్నారు, ఆ బోర్డుల మీద అవన్నీ తీసేయాలి. 1000 కోట్లు పనులు చేసిండని చెప్పేసి 1000 పైసలు చేయలేదు. ఉదాహరణకి 26 కోట్ల రూపాయలతోటి ఇంటిగ్రేటెడ్ ఆర్డీఓ ఆఫీస్ అట. అదేవిధంగా 45 కోట్ల రూపాయలతోటి హాస్పిటల్. ఇవన్నీ estimations, not sanctions. Estimations propose చేసి, ప్రపోజల్స్ ఎస్టిమేట్ చేసి పంపిస్తారు. స్థానిక ఎమ్మెల్యేగా నేను పంపించాను, మంజూరు చేసుకొని వచ్చాను. నేనే ఓన్లీ ఎస్టిమేషన్స్ తయారు చేసి ప్రపోజల్స్ పంపించిండు. పంపించడం దేవునికి ఎరక, అది ఇక శాంక్షన్ అయితేనే అది లెక్క. అదేవిధంగా 200 కోట్ల రూపాయలేమో ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కోసం అని చెప్పేసి, 30 కోట్ల రూపాయలేమో డిగ్రీ కళాశాల, డిగ్రీ కళాశాల మహిళా రెసిడెన్షియల్ డిగ్రీ కళాశాల నేను మంజూరు చేయించడం జరిగింది. ఇప్పుడు సెకండ్ ఇయర్ కూడా అయిపోవస్తున్నది.
ఆయన తీసుకొచ్చేది ఏమంటారు, బాయ్స్ గర్ల్స్ సంబంధించింది జనరల్ డిగ్రీ కళాశాల కో ఎడ్యుకేషన్ సంబంధించి తీసుకొస్తానే. It's only proposal, it's only proposal. దానికి 30 కోట్ల అట డిగ్రీ కళాశాల, నేను పేపర్లో చదివి ఉంటే. తర్వాత ఆలి లేదు సూలు లేదు, మనకు మున్సిపాలిటీ అయిపోయిందట, మొత్తం అంత అయిపోయిందట, 50 కోట్ల అభివృద్ధి కార్యక్రమాలట. అది ఏమైనా నమ్మాలి కదా ఏదైనా చెప్తే. సో ఇప్పుడు నేను స్థానికుడిగా నేను గర్వపడుతున్నా. అన్ని సజీవ సాక్ష్యాలు కదా మేము చేసిన అభివృద్ధి అవపడేది, సజీవ సాక్ష్యాలు కదా. రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి, రెసిడెన్షియల్ పాఠశాలలు, పాలిటెక్నిక్ డిగ్రీ కళాశాల, జ్యోతిరావు పూలే మహిళా రెసిడెన్షియల్ డిగ్రీ కళాశాల పెంబర్తి దగ్గర. ఎందుకంటే అకామిడేషన్ లేదు కాబట్టి ఎక్కడ అకామిడేషన్ ఉంటే మనం అక్కడ పెట్టడం జరిగింది. బాయ్స్ కర్ణపురం దగ్గర ఉంది. అదేవిధంగా ఈరోజు గన్పూరు ఫ్లైఓవర్తో పాటు అండర్ పాసు, తర్వాత డబుల్ రోడ్లు, సెంట్రల్ లైటింగ్ సిస్టమ్, తర్వాత 67 కిలోమీటర్ల నేషనల్ హైవే మన దగ్గర నుంచి వెళ్ళిపోవడం వల్ల అది మొత్తం కూడా ఇండస్ట్రియల్ కారిడార్ అయింది. కడియం శ్రీహరి తట్ట మట్టి తీయలేదు దేవాదుల ప్రాజెక్టులు అన్నిటికీ. ఏదో అక్కడ 2003లో దేవాదుల దగ్గర హెలికాప్టర్లు పోయి శిలాఫలకాలు ఎత్తే మనం అందరు తెలిసిన విషయమే, అది ఆయన చేసింది అంతే. నేను 17 నెలలైనా తట్ట మట్టి తీయలేదని చెప్పేసి పిండాలు పెట్టి రావడం జరిగింది. మరి 2004 కంచెలు మొదలు పెడితే 2024 వరకు మరి పెద్ద నీరటిలాగా గణపురం నియోజకవర్గంలో కాలువలు కానీ, రిజర్వాయర్లు కానీ, చెరువులు కానీ, మిషన్ కాకతీయ ద్వారా చెరువులు, అదేవిధంగా రిజర్వాయర్లు, తర్వాత చెక్ డ్యాంలు, తర్వాత కాలువల నిర్మాణము, ఇవన్నీ కూడా దగ్గరుండి చేయడం జరిగింది. అసంపూర్తిగా ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వము మంజూరు చేసిన పనులు చేస్తామని నిన్ను గెలిపిస్తే అక్కడ పోయి పెట్టిన చేయినే నరికేయాలని చేసే విధంగా మాట్లాడడం అంటే తీసుకొచ్చిన పనులన్నీ అందరికీ ఎరికే. బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినే మంజూరు చేసిన పనులే అవే ఇప్పటివరకు చేయక శాతనైతే లేదు నీకు. ఇక కొత్త పనులు వచ్చుడు ఎక్కడిది? ఈరోజు ఏదో ఎన్నికలు వస్తాయి, అందరిని గెలిపిస్తా అని మిడిసి పడుతున్నాడు కడియం శ్రీహరి గారు. ఈరోజు రైతులకు మేము పిలిపిస్తా ఉన్నాం, ఏ ఊరికి ఏ కార్యక్రమం పేరు మీద అయినా కనుక కడియం శ్రీహరి గారు ఊర్లలోకి వస్తే తరిమి కొట్టండి.
రైతుల పక్షాన పోరాటం చేయడానికి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు సిద్ధంగా ఉన్నాయి. అక్రమ కేసులకు భయపడేది లేదు, అదేవిధంగా అరెస్టులకు భయపడేది లేదు. రైతుల పక్షా నుండి రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు త్వరలోనే మండలాల వారీగా దీక్షా కార్యక్రమాలు చేపడతాం. ఒకరోజు దీక్ష ఒక్కొక్క మండలంలో ఏర్పాటు చేస్తాం. కడియం శ్రీహరి మరి ఏ రకంగా అక్రమంగా సంపాదించడం, మాటి మాటికి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు గురించి, వారి అవినీతి గురించి, అరెస్టుల గురించి, జైలుకి వెళ్తారనే దాని మీద మాట్లాడుతున్నాం. నీ చరిత్ర మొత్తం కూడా ఈ వారం రోజులల్లా ఏ విధంగా గణపురం నియోజకవర్గ ప్రజలను మోసం చేసినావు, బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేయకుండా, బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయకుండా అభివృద్ధి పేరుతోటి కాంగ్రెస్ పార్టీలోకి పోయి అందలం ఎక్కినావు, వందల కోట్లకు అమ్ముడు పోయినావు. నీ బిడ్డకు రాజకీయ భవిష్యత్తు కోసమే, ఆమెను ఎంపీ చేయడం కోసమే నువ్వు కాంగ్రెస్ పోయినావు తప్ప గన్పూర్ నియోజకవర్గ ప్రజలకు కాదు అని చెప్పేసి నిన్ను ఎక్కడికక్కడ కడిగేస్తాము అని చెప్పేసి హెచ్చరిస్తూ, నువ్వు ఎన్ని డ్రామాలు చేసినా, నువ్వు ఎన్ని నక్క జిత్తులు వేషాలు వేసినా గణపురం ప్రజలకే కాదు తెలంగాణ మొత్తానికి నీ నిజ రూపం తెలిసిపోయింది. ప్రజలు నిన్ను నమ్మే పరిస్థితిలో లేరు. నిన్ను ముందు పెట్టి గెలుద్దామని కూడా ఇటు కాంగ్రెస్ వాళ్ళు కానీ ఇటు బీఆర్ఎస్ వాళ్ళు నీతో వచ్చిన వాళ్ళు కానీ ఎవ్వరు కూడా నిన్ను నమ్మరు కాక నమ్మరు. రేపు రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికల్లో తప్పకుండా ఊరూరా మరి గులాబీ జెండా ఎగరేయడం ఖాయమని చెప్పి హెచ్చరిస్తూ, ఇప్పటికైనా పెద్దల మీద కనుక కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వాళ్ళ మీద మాట్లాడితే నీ నాలుక చీరేస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.